నమస్తే, నేను ప్రియ, Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. రాష్ట్రంలోనే సహకార రంగంలో నడుస్తున్న ఏకైక గోవాడ షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వం ఆదుకోవాలి అని, రైతులు కార్మికులకు ఉన్న బకాయిలు వెంటనే చెల్లించాలి అని, ఈ నెల 30వ తేదీలోపు ఫ్యాక్టరీ జనరల్ బాడీ సమావేశాన్ని నిర్వహించాలి అని డిమాండ్ చేస్తూ గోవాడ షుగర్ ఫ్యాక్టరీ పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో బుధవారం ఫ్యాక్టరీ గేట్ వద్ద రైతులు, కార్మికులు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కర్రి అప్పారావు అధ్యక్షతన జరిగిన సభలో నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఫ్యాక్టరీ అధోగతి పాలైందని, బంగారు బాతు లాంటి ఫ్యాక్టరీని నేడు మూసివేసి దిశగా పాలకవర్గాలు తీసుకెళ్లిపోతున్నాయి అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఈ ప్రాంతంలో రైతాంగం చెరుకు పంట వేశారని, ఫ్యాక్టరీ వచ్చే సీజన్లో నడుస్తుందో లేదో అనే భయాందోళనలో రైతాంగం ఉన్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
అదేవిధంగా డిసిసి చైర్మన్ అయిన శ్రీనివాసరావు గారు వచ్చారు. అదేవిధంగా రైతు నాయకుడిగా కర్రప్పారావు గారు వచ్చారు. అదేవిధంగా మన నాయకులు కూడా వచ్చారు. ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని శుభ్రంగా నిర్వహించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ధర్నాలో ఉన్నప్పుడు
గోవాడ ఫ్యాక్టరీని ఆధునీకరణ చేయాలి. గోవాడ ఫ్యాక్టరీని ఆధునీకరణ చేయాలి. కార్మికుల, రైతుల బకాయిలు వెంటనే చెల్లించాలి. కార్మికుల, రైతాంగం యొక్క బకాయిలు వెంటనే చెల్లించాలి. గోవాడ ఫ్యాక్టరీ సర్వసభ్య సమావేశం డేట్ని వెంటనే ప్రకటన చేయాలి. జనరల్ బాడీ డేట్ని వెంటనే ప్రకటన చేయాలి. సెప్టెంబర్ 30 లోపు జనరల్ బాడీని వెంటనే నిర్వహించాలి. సెప్టెంబర్ 30 లోపు జనరల్ బాడీని చేయాలి. షుగర్ ఫ్యాక్టరీ రైతాంగాన్ని ఆదుకోవాలి. కార్మికుల బకాయిలు ఆదుకోవాలి, ఇవ్వాలి. కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించాలి. కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించాలి. వర్ధిల్లాలి కార్మికుల రైతుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక రైతాంగం యొక్క ఐక్యత. గోవాడ ఫ్యాక్టరీని ప్రభుత్వమే ఆదుకోవాలి.
రైతుల బకాయిలు, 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 కార్మిక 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 బకాయిలు, రైతుల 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 బకాయిలు, కార్మిక బకాయిలు.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.